Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ పిజ్జాను ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఓవెన్ లేకుండానే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు తినాలనిపించినప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా ఈ విధంగా ట్రై చేసామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది పిజ్జా. ఓవెన్ లేకుండానే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిజ్జా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వామ్ వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దీనిలోకి అయితే నేను డ్రై ఈస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ డ్రై ఈస్ట్ ఈ వాటర్లోకి వేసుకొని బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాము. ఆ బౌల్లోకి ఒక 2 కప్స్ మైదా పిండిని అయితే వేసుకోవాలి. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి బేకింగ్ పౌడర్ ఒక స్పూన్, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా బాగా కలిసేలాగా ఇలా స్పూన్తో ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఈస్ట్ వాటర్లో కలుపుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే ఈ పిండిలోకి అయితే కొంచెం కొంచెంగా వేస్తూ స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేస్తూ మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెంగా వాటర్ కూడా పడతాయి. ఇలా చేయితో కలుపుతూ మనం వాటర్ని అయితే వేస్తూ బాగా కలపాలి. గోరువెచ్చని వాటర్తోనైతే పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా లూజ్గానే కలుపుకోవాలి పిండిని. ఇలా కలిపేసుకొని కొంచెంగా ఆయిల్ కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి.
కొంచెం అంటుకున్నట్టుగా ఉంటుంది కదా, ఇలాగే ఉండాలి. ఇలా అంతా బాగా కలిపేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టామంటే ఈస్ట్ అనేది యాక్టివేట్ అయ్యి పిండి అనేది ఫ్లఫీగా తయారవుతుంది. అప్పుడు మనము పిజ్జా బేస్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చికెన్ని ఫ్రై చేసుకుందాము. ఒక పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ని చిన్న పీసులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక ఈ చికెన్ అయితే వేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కలుపుతూ అయితే చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా మనం కలుపుతూ అయితే మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం క్యాప్ తీసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ మనం మళ్ళీ ఒకసారి అయితే క్యాప్ పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, 2 మినిట్స్ తర్వాత చూడండి చికెన్ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకైతే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ పాటు మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చికెన్ అనేది చాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కడాయి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పిండిని అయితే చూస్తాం. చూడండి, పిండి చాలా బాగా ఫ్లఫీగా తయారైంది కదండి. చాలా బాగా పొంగింది కదండి. ఇలా పిండినైతే ఒకసారి అయితే కలిపేసుకొని మనమైతే బాల్స్ లాగైతే చేసుకుందాము. చూడండి, ఇలా బాల్స్ చేసుకుందాము. ఒక 3 బాల్స్ అయితే అయ్యాయి. ఇలా ఒక బాల్ తీసి మనము పిజ్జా బేస్ని అయితే చేసుకుందాము. ఇలా ఒక బాల్ తీసి ఒక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసి పిండితో డస్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనము ఒక బాల్ తీసి ఇలా బాగా ప్లేట్కి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒత్తుతూ చూడండి, ఇలా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా ఫోక్ స్పూన్తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే బేస్ అనేది పొంగకుండా, అలాగే మనం పైన వేసుకున్న వెజిటేబుల్స్ అయినా చికెన్ అయినా బాగా కుక్ అవ్వడానికి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. నేనైతే పిజ్జా సాస్ తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ పిజ్జా సాస్ని అయితే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చీజ్ వేసుకోవాలి. చీజ్ని నేను ముందే తురిమి పెట్టుకున్నాను. ఇలా తురిమి పెట్టుకున్న చీజ్ని ఇలా ఈ సాస్ పైన వేసుకోవాలి. మోజరెల్లా చీజ్ని అయితే తీసుకున్నాను. ఇలా పిజ్జా బేస్ పైన అంతా వేసుకున్న తర్వాత టమాటా పీసెస్ని సన్నగా కట్ చేసుకోవాలి. వాటిని అయితే ఈ పిజ్జా బేస్ పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ని కూడా పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా పిజ్జా బేస్ పైన ఇలా పెట్టుకోవాలి చికెన్ని. ఇలా మొత్తంగా చికెన్ పీసెస్ని పెట్టుకున్న తర్వాత ఫైనల్గా చీజ్ని కూడా ఇలా పైన వేసేసుకోవాలి పిజ్జా బేస్ పైన. ఇలా మొత్తంగా వేసుకున్న తర్వాత ఈ బేస్ పైన బటర్ని అయితే వేసుకోవాలి. నేను బటర్ని ఇలా మెల్ట్ చేసుకొని తీసుకున్నాను. బటర్నైనా వేయచ్చు, లేదంటే ఆయిల్నైనా వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ బటర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే పిజ్జా బేస్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని కడాయిలోకి సాల్ట్ వేసుకొని ఒక స్టాండ్ వేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి మనం రెడీ చేసుకున్న పిజ్జా బేస్ని అయితే దీనిలోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పిజ్జా అనేది బాగా బేక్ అయిపోతుంది. చూడండి, 30 మినిట్స్ తర్వాత చూడండి పిజ్జా ఎంత బాగా బేక్ అయిపోయిందో. చీజ్ కూడా బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడైతే పిజ్జాని తీసి చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి ఇంకొక పిజ్జాని కూడా రెడీ చేసుకున్నాను. ఆ ప్లేట్ని కూడా ఈ కడాయిలోకి పెట్టి క్యాప్ పెట్టేసి ఇంకొక 30 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి.
పిజ్జా చల్లగా అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనము పీసెస్ లాగా కట్ చేసుకుందాము. చూడండి, చాలా ఫ్లఫీగా చాలా బాగా వచ్చింది chicken pizza. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే మనము రెడీ చేసుకున్నామంటే మనం బయట కొనాల్సిన అవసరం కూడా లేదు. మనం తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఇలా పిజ్జానైతే తయారు చేసుకోవచ్చు. ఈస్ట్ లేకుండా కూడా మనం పిజ్జాని తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చింది పిజ్జా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.